హాయ్ అండి, ఈరోజు అయితే ఈ ఆకుకూర కోయడానికి వచ్చాను అనమాట. చూడండి ఎంత బాగుంది చూసారా, ఫ్రెష్గా ఉంది, చాలా హెల్తీగా కూడా ఉందన్నమాట. నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు పైకి వచ్చి ఆకుకూరలు కోసుకొని వెళ్తూ ఉంటాను చెప్పాను కదా. అయితే ఈ ఆకుకూర నాకు ముందు పేరు తెలియదండి, తెలియక ఊరికనే ఇది మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. చాలా ఈజీగా మనము దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఊరికలా బ్రాంచెస్ మనము మట్టిలో చెక్కేస్తే ఇలా బుషీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత నేను దీన్ని కొంచెం సెర్చ్ చేసి కనుక్కుంటే ఇది నాటు పొన్నగంటాకు లేక ఎర్ర పొన్నగంటాకు అంటారంట దీన్ని. దీంట్లో మామూలుగా మనం పొన్నగంటాకు చూస్తూనే ఉంటాం కదండి, తింటూ ఉంటాము. దానిలో ఉండేటువంటి గుణాల కంటే దీంట్లో ఇంకా ఎక్కువ అనమాట. ఇది పక్కనే కొద్దిగా మన మామూలు పొన్నగంటాకు గ్రీన్ కలర్లో ఉండి వచ్చేసాం కదా, ఇది ఎర్ర పొన్నగంటాకు, నా నాటు పొన్నగంటాకు అని కూడా అంటారంట. నాకు తెలియదు, నేను తెలుసుకున్నాను అనమాట. అదే మీకు షేర్ చేద్దాం విషయం అనేసి వీడియో చేస్తున్నా. అయితే ఈ ఎర్ర పొన్నగంటాకులో కూడా మామూలు మనం గ్రీన్ కలర్లో ఉంటుంది కదండి పొన్నగంటాకు పొడుగు ఆకులతోటి, దానిలో ఎలాంటి విటమిన్స్ ఉంటాయో అన్నీ ఇందులో కూడా ఉన్నాయంట. అదే vitamin A, vitamin B, riboflavin, ఇంకా కాల్షియము, ఐరన్ పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇది మనకి కళ్ళకి చాలా మంచిది, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది అంటూ ఉంటారు కదా. ఇంకా దీన్ని తరచుగా తీసుకోవడం వల్ల మన మనకు రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఇంకా అలాగే పొన్నగంట ఆకులో లభించేటువంటి నూనె పదార్థాలు అధిక రక్తపోటును తగ్గించి మనకి గుండె సమస్యలు అవి రాకుండా కాపాడుతాయంట. ఇంకా అలాగే బీపీ అనమాట కూడా కంట్రోల్లో ఉంటుంది. దీన్ని తరచుగా తీసుకో తీసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. అందుకే దీన్ని అందరూ చాలామంది ఇష్టపడతారు. ఇన్ని బెనిఫిట్స్ ఉంటే ఎవరైనా తినకుండా ఉంటారండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.